Best product, రైతులకు నమ్మకమైన విత్తనాలు సింధూరి వారి 666.
అన్న, ఏం పేరన్నా మీ పేరు?
నమస్తే, నా పేరు పోతిగాంటి శంకర్,
పోతిగంటి శంకర్. ఏ ఊరన్నా మీది?
గిడ్డముత్తారం, భూపాలపల్లి డిస్టిక్, మండలం చిట్యాల.
ఓకే అన్న, ఇప్పుడు మీరు పట్టుకున్న విత్తనం సింధూరి666.
అవును,
ఈ విత్తనం మీరు పెట్టిరా అన్న?
పెట్టిన ఈ సంవత్సరం
ఎట్లున్నదన్న?
పత్తి మాత్రం మంచిగా పెద్ద పెద్ద సైజు కాయ, నీట్గా ఆకు, పత్తి తీయడానికి మంచిగా వస్తుంది. మినిమం చెట్టుకు ఒక 50-60 కాయలు కాసింది.
మీకు ఎట్లా అనిపించింది?
ఇది పత్తి వచ్చే సంవత్సరం ఇదే పెడదాం అనుకుంటాను, మంచిగా ఉన్నది.
మంచిగా ఉన్నది. మీకు బుగ్గ పీక్తందుకు ఎట్లా ఉన్నది?
పీకడానికి మంచిగా వస్తుంది, బుగ్గ తెల్లగా మంచిగా ఉన్నది. ఇప్పుడు ఇంత వర్షాలు పడ్డా కూడా బుగ్గ తెల్లగా మంచిగా ఉన్నది. ఇంత కూడా నల్ల వాళ్ళే కాయ కూడా మంచిగా ఉన్నది.
కాయగూర నల్ల వల్లే.
నేను అచ్చ పత్తి పెట్టిన
సింధూరి666 అనే విత్తనం మీకు ఇంకా ఈ తోట రైతులు పెట్టుకోవాలనుకుంటున్నారా?
పక్క పని పక్క పని అందరూ అంటారు మంచిగా ఉన్నది పత్తి పత్తి అని చాలా మంది అడుగుతారు.
ఓకే, చెప్పిరా?
అందరు చెప్పిన 666 అని చెప్పిన అందరికి.
అందరికి చెప్పిరా? ఓకే,
మినిమం ఎకరానికి వచ్చేసి 10 క్వింటాలు అనుకుంటాను వెళ్తాను అనుకుంటాను ఇప్పుడైతే. ఈ వర్షాలు కాబట్టి అయినా మంచిగానే ఉన్నాయి ఈ సంవత్సరం. మంచి అనుకూలంగా వాతావరణం ఉంటే మాత్రం మినిమం 15-16 క్వింటాలు ఈజీగా వెళ్తుంది, ఈజీగా.
ఈజీగా వెళ్తుంది. మస్తుంది కదా.
బాగున్నాయి సైజు కాయ మొత్తం. ఎట్లున్నాయంటే మొత్తం జాంకాయలు అంత మంచిగా పెద్ద పెద్ద జాంకాయలు ఎట్లుంటే అట్లున్నాయి కాయ.
ఆ చెట్టు
ఫోటో పట్టుకుని మహేష్ కెమెరా
ఆయన కూడా ఉండాలి కదా.
నువ్వురా సాయి
మహేష్
ఇట్లనే తీయండి వీడియో.
ఫోటో కొట్టు.
మహేష్ మహేష్ సార్ అన్నది
మహేష్ ఏ మహేష్ అన్న ఏం కాదు.
అయ్యా సార్.
డీలర్ మాటల్లో మనం విందాం.
చెప్పు.
మన డీలర్ గారు కూడా వచ్చిర్రు. అంటే ఎవరైతే సీడ్ ఇచ్చిర్రో వీళ్ళకి డీలర్ సార్ కూడా వచ్చిండు. డీలర్ మాటల్లో డీలర్ అభిప్రాయాలు ఏందో మనం విందాం. సార్ నమస్తే సార్, ఈ ఫీల్డ్ అనేది ఎట్లుందండి?
బాగుంది. మనం ఇచ్చే అన్ని వెరైటీలతో పోల్చుకుంటే బాగుంది.
మినిమం మీరు చూసిన వరకు అయితే చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి?
60 నుంచి 70 కాయలు.
60 నుంచి 70 కాయలు ఉన్నాయి. మీ కాయ సైజ్ ఎలా అనిపించింది?
పెద్దగానే ఉంది,
కాయ సైజ్ పెద్దగానే ఉంది. పికింగ్ ఈజీ ఉన్నదా?
అల్కానే ఉంది.
అల్కాగానే ఉంటది. అంటే ఇప్పుడు ఈ వెరైటీ మీరు నెక్స్ట్ ఇయర్ కూడా రికమెండ్ చేసే అవకాశం ఉన్నది ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
మీకు నచ్చింది, సాటిస్ఫై అయ్యారు.
ఓకే, బాగుంది.
ఓకే అండి. జై కిసాన్ ట్రేడర్స్ పిడిసిల్లా ఇక్కడ ఉన్న రైతులతో పాటు ఇంకెవరైనా చూసే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఆ షాప్ లోకి వెళ్ళి తీసుకోండి. జై కిసాన్ ట్రేడర్స్ పిడిసిల్లా సార్ ఇక్కడనే ఉన్నాడు. ఆయన అభిప్రాయం కూడా మనం విన్నాం. ఇక్కడ ఉన్న రైతుల అభిప్రాయాలు కూడా మనం ఈ వీడియో కవర్ చేసుకున్నాం. కాబట్టి సింధూరి 666 అనే విత్తనం ఖచ్చితంగా అందరు తీసుకోవాల్సిన విత్తనం, అందరు తీసుకోండి.
ఫోటో కొట్టాను. ఫోటో.
నమస్తే అన్న, ఏం పేరన్నా మీ పేరు?
నమస్తే అన్న. సంగ సమ్మయ్య, మెట్పల్లి.
ఏ ఊరన్నా మీది? మెట్పల్లి. మీరు పెట్టిన విత్తనం ఏంటిదన్నా?
666.
సింధూరి 666. సింధూరి 666 ఎన్ని ప్యాకెట్లు పెట్టిరన్నా?
ఒక్క ప్యాకెట్.
ఒక ప్యాకెట్ పెట్టిరు. ఎంతకు వచ్చింది అన్నది?
20 గుంటలకు వచ్చింది.
20 గుంటలకు వచ్చింది. ఆ సాల ఏర్పడుతుందా మీకు?
ఏర్పడుతుంది.
ఏర్పడుతుంది. ఎట్లున్నదన్న వెరైటీ?
చాలా బాగుంది.
ఎన్ని దాదాపు ఇప్పుడు చెట్టు ఉన్నది, ఒక 50-60 కాయలు అనేది పడ్డదా చెట్టుకి?
పడ్డాయి.
50-60 కాయలు పడ్డాయి. సైజ్ ఎట్లున్నదన్న?
సైజు పెద్దగానే ఉంది.
సైజ్ పెద్దగానే ఉన్నది. ఇదంతా మీదే కదా ఇప్పుడు మీరు పెట్టిన ఇదే కదా? ఓకే అన్న నమస్తే. ఇప్పుడు మీరు కూడా ఫీల్డ్ చూసిర్రు కదా అన్న, మీకు ఎట్లా అనిపించింది అన్న ఇది?
నువ్వే.
పర్లేదు.
అంటే మీ ఉద్దేశం ఏంది ఈ సీడ్ మీద?
ఇప్పటివరకు ఉన్నది చేసినది అది చెట్టు 50 కారణం. ఇది ఈ కాయలు ఎక్కడ వేసినా చూడలేదు.
ఎక్కడ చూడలేదు, ఏ చేనులో చూడలేదు. మీరు చెప్పండి అన్న, ఎట్లా అనిపించింది అన్న మీ పేరు?
పర్లేదు, బాగానే ఉంది.
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు రాజు.
రాజు. మీకు ఈ ఫీల్డ్ ఎట్లా అనిపించింది అన్న?
పర్లేదు, బాగానే ఉంది.
మీకు అందాజ ఇప్పుడు మొత్తం తిరిగిరు మీరు కూడా ఫీల్డ్, మీకు చెట్టుకు అందాజ ఎన్ని కాయలు ఉన్నట్టు అనిపిస్తుంది మీకు?
అందాజ 60-70 పైన ఉంది కాయ.
60-70 పైన ఉంది కాయ. మీకు మళ్ళీ ఈ ఫీల్డ్ అంటే ఈ విత్తనం పెట్టుకోవాలనుకుంటున్నారు మీరు?
అవును.
అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి అన్న.
కిషోర్.
కిషోర్ అన్న, మీరు ఈ ఫీల్డ్ చూసిర్రు, మీకు ఈ చెట్టు డెవలప్మెంట్ అనేది నెక్స్ట్ కాయలు ఎన్ని ఎట్లా పడ్డాయి అనేది మీరు ఒకసారి చెప్పగలుగుతారు అన్న?
ఓకే, చూసాం. ఈ గింజలు అయితే మంచిదే. ఇది చెట్టు విత్తనం ఒక 50-60 కాయలు అయితే ఉన్నాయి.
ఓకే అన్న. అన్న
ఇప్పటి వరకు అయితే ఇది మంచిగా ఉన్నది.
ఇది ఇప్పటి వరకు మంచిగా ఉన్నది. ఇదే కదన్న ఫీల్డ్?
ఇది అదే
ఒక్క నిమిషం. ఇప్పుడు కాయ చూసుకున్నా కూడా ఒక్కసారి చూడండి.
పలిగిన కాయ.
ఇది పగిలిన కాయ అన్న. ఇప్పుడు ఎన్ని పచ్చలున్నాయన్నా దీంట్లో
5.
ఇవి 5 ఉన్నాయి, 5 పచ్చలు అవి.
అన్న? 5 పచ్చలున్నాయి. ఒక్కొక్క పచ్చల ఇగో మేము ఇప్పుడు లెక్క పెట్టినాం అన్న, దీంట్లో 9 గింజలు ఉన్నాయి.
ఓకే
మీరు ఒకసారి చూడండి మీరు కూడా. సింధూరి 666.
ఓకే, ఉన్నాయి 9, 9కి ఎక్కువనే ఉన్నాయి ఇంకా.
ఇప్పుడు ఈ చెట్టు అన్న, ఈ చెట్టు కింద నుంచి కాసుకుంటూ వచ్చింది.
అవును,
ఈ పగిలిన బుగ్గ మనకి సుమారుగా ఈజీగా 70 కాయలుతుంది అన్న ఈ చెట్ల.
వెళ్తుంది.
గడ్డి మందు కొట్టుడు కాయలు ఆల్రెడీ. గడ్డి మందు.
గడ్డి మందు కొట్టుడు ఆల్రెడీ కింద లేకుండా పోవుడే.
ఏ చెట్టు చూసుకున్నా ఎట్లానే ఉంది అన్న ఫీల్డ్. ఈ చెట్టు ఉంది
నిమ్మ చెట్టుకి రాదు.
ఇప్పుడు ఈ చెట్టు ఉంది.
కాయలు కావాలి. ఇది.